కానీ కొందరు చాలా పురోగతి పొందారు, కొందరు మాత్రం ఎందుకు మీ దగ్గరకు వచ్చింది అనిపిస్తుంది, చూస్తే వాళ్ళు మామూలు మనుషుల్లానే ఉన్నారు అంటే అప్పుడు అతనితో బుద్ధుడు అన్నాడట, నువ్వు రాజుగారి దగ్గరికి వెళ్ళొస్తుంటావు కదా, నీకు ఆ మార్గం బాగా తెలుసా అని అడిగాడు. అవునండి తెలుసు, నేను ఎన్నిసార్లు వెళ్ళానో ఆ మార్గం తెలుసు. నువ్వు ఎవరినైనా గైడ్ చేయగలవా? ఎందుకు గైడ్ చేయలేను, ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలో పక్కా నేను గైడ్ చేయగలను అని చెప్పాడు. అయితే ఎవరినైతే గైడ్ చేశావో వారు రాజా ప్రాసాదాన్ని చేరుకుంటారా? చేరుకుంటారండి. ఎలా చేరుకుంటారు? నువ్వు వారికి చెప్పావు, ఎలా వెళ్ళాలో చెప్పావు, దానివల్ల చేరుకుంటారా లేకపోతే వాళ్ళు నడిస్తే చేరుకుంటారా? అదేంటండి నడిస్తేనే కదా చేరుకునేది, నేను చెప్తే వాళ్ళు అక్కడికి ఎలా వెళ్ళిపోతారో, వెళ్ళరు కదా. అదేవిధంగా నేను అందరికీ ఒకే విధంగా బోధిస్తూ ఉంటాను, కానీ ఆ బోధనలని స్వీకరించి ఆ మార్గంలో ఎవరైతే అనుసరిస్తారో, ఎవరు ఎంత సిన్సియర్గా ఆ సాధనలు చేస్తారో వారే పురోగతి చెందుతారు.